వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 45వ దశకానికి చేరుకున్నామమ్మా. 44వ దశకం పరంగా మనం శ్రీకృష్ణునకు జాతకర్మాది సంస్కారములు అనేటువంటి అంశం రీత్యా గర్గమహాముని ఆ యొక్క నందవ్రజానికి వెళ్ళటం, కృష్ణ అనేటువంటి నామకరణం చేయటం, ఆ కృష్ణుని యొక్క అన్నకి రామ అనేటువంటి పేర్లు పెట్టటం, తర్వాత అసలు కృష్ణ అంటే ఏమిటి అర్థమన్నారు? కృషి ధాతువుకు నకారం కలిస్తే అస్తిత్వము ఆనందము అనేటువంటి అర్థాలు ఏర్పడతాయి. కాబట్టి అట్లే ఆ యొక్క భగవంతుడు సమస్త లోకముల యొక్క పాపాలని ఆకర్షించి నశింపజేయుదువు కనుక కృష్ణ అనేటువంటి నామధేయాన్ని ఆ శిశువుకి ఇచ్చారు. అసలు ఏం పేరు పెట్టాలా అని చెప్పి ఎంతో ఆలోచించారు గర్గ మహర్షి అని. ఎందుకంటే అనంతమైన నామధేయాలు కల ఈ పరమాత్మకి ఇప్పుడు కొత్తగా నేను ఏం నామధేయం చేయాలి, నామకరణం ఏం చేయాలి అని ఆలోచించారుట ఆ సందర్భంలో. ఏమో ఈ రోజున మనం శ్రీకృష్ణుని బాల్య క్రీడలు అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
అయి సబలమురారే పాణిజాను ప్రచారైః కిమపి భవన భాగాన్ భూషయంతౌ భవంతౌ చలిత చరణ కంజౌ మంజు మంజీరసింజా శ్రవణకుతక భాజౌ చేరతుశ్చారువేగాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. బలరామునితో ఉన్న ఓ శ్రీకృష్ణ, మీరిద్దరూ అంబాడుచు అంటే చిన్నప్పుడు మోకాళ్లపై చేతులపై నడుస్తారు కదమ్మా, ఇట్లా దోగాడుతూ అన్నట్టుగా నందవ్రజంలో ఉన్న గోపికల ఇండ్లకు పోవుచున్నప్పుడు మీ కాళ్లకు ఉన్న మువ్వలు చాలా మధురముగా ధ్వనించుచుండెను. ఆ చప్పుడు వింటున్న మీకు చాలా కుతూహలము కలిగి ఇంకనూ ముందుకు పోవుచుంటిరి. ఈ విధముగా కాళ్లను ఇటు అటు కదిలించుచు వేగముగా అందముగా గోకులమునందు అంతటా తిరుగుచుంటిరి స్వామి అని. బలరామునితో ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళిద్దరూ కూడా, కృష్ణ బలరాములు ఇద్దరూ కూడా ఇలా దోగాడుతూ అంటారు చూడండి అమ్మ, కాళ్లపై చేతులపై నడుస్తూ చిన్న పిల్లలప్పుడు, నెలల పిల్లలు నందవ్రజంలో ఉన్నటువంటి గోపికల ఇండ్లకి వెళుతూ ఉంటేట వాళ్ళ కాళ్ల యొక్క గజ్జల శబ్దం చాలా మధురంగా ధ్వనిస్తూ ఉందిట. ఆ చప్పుడు వింటుంటే ఈ కృష్ణ బలరాములు ఇద్దరూ కూడా ఇంకా ఇంకా కుతూహలం కలిగి, ఆ చప్పుడు వింటున్న కొద్దీ కుతూహలం కలిగి ఇంకా ముందుకు పోతూ ఉన్నారుట. ఈ విధముగా కాళ్లను అటు ఇటు కదిలించుచు వేగముగాను అందముగా గోకులమునందు అంతటా కూడా తిరుగుతూ ఉన్నారుట ఆ పిల్లలిద్దరు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. మృదు మృదు విహసంతా ఉన్మిషద్దంతవంతౌ వదన పతిత కేశౌ దృశ్య పాదాబ్జదేశౌ భుజగలిత కరాంతవ్యాలగత్కంకణాంకౌ మతిమహరతముచ్చైః పశ్యతాం విశ్వనృణాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, మీరిద్దరూ చిరునవ్వు నవ్వుచున్నప్పుడు మీ చక్కని పలువరుస పైకి కనిపించుచుండెను. అందమైన మీ ముఖములపై మృదువైన ముంగురులు పడుచుండెడివి. మీరు అంబాడుచున్నప్పుడు మీ చిన్ని పాదముల అడుగు భాగములు కనపడుచుండెను. అట్లే మీ భుజములకున్న కడియములు జారి చేతుల వరకు వచ్చుచుండెను. అట్టి సుందర రూపులైన మిమ్ము చూచుచున్న వారందరూ సమ్మోహితులగుచుండిరి తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
అయితే ఆ కృష్ణ బలరాములు ఇద్దరూ కూడా చక్కగా దోగాడుచూ ఆ యొక్క వాళ్ళలా పాకుతూ ఆ గోపికల ఇళ్ళకి తిరుగుతూ ఉంటే వాళ్ళ కాళ్ళ యొక్క అందియల శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దానికి వాళ్ళకి ఇంకా కుతూహలం కలిగి ఇంకా ఇంకా ముందుకు పోతూ ఉన్నారట ఆ పిల్లలిద్దరూ కూడా. అందముగా ఆ రీతిగా కాళ్లను అటు ఇటు కదిలించుచు గోకులమంతా కూడా తిరుగుతూ ఉన్నారు స్వామి అని. అట్లాగే ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్పారు? అలా తిరిగేటువంటి ఆ చిన్న పిల్లలిద్దరూ కూడా చిరునవ్వు నవ్వుతూ ఉంటే ఆ చక్కని పలువరుస పైకి కనబడుతోందిట. అంటే అప్పుడప్పుడే పళ్ళు వస్తూ ఉంటాయి చూడండి, అట్లా అందమైన మీ ముఖాలపై మృదువైన ముంగురులు పడుచుండెడివి. అట్లాగే ఆ దోగాడుతూ ఉంటే ఆ చిన్ని పాదాల యొక్క అడుగు భాగం ఎర్రహ అరికాళ్ళు కనపడుతూ ఉంటాయి చూడండి పిల్లలు పాకేటప్పుడు, ఆ అడుగు భాగాలు కనిపిస్తూ ఉన్నాయి. అట్లే భుజాలకున్నటువంటి కడియాలు కాస్త ఏమవుతున్నాయట, చేతుల వరకు జారి వస్తూ ఉన్నాయి తండ్రి. అట్టి సుందర రూపులైన మేము చూచుచున్న వారందరూ కూడా సమ్మోహితులగుచుండిరి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
అనుసరతి జనౌఘే కౌతుక వ్యాకులాక్షే కిమపి కృత నినాదం వ్యాహసంతౌ ద్రవంతౌ వలితవదన పద్మం పృష్ఠతో దత్తదృష్టి కిమివ న విదధాతే కౌతుకం వాసుదేవా.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, మీరు వ్రజవీధులలో తిరుగుచున్నప్పుడు జనులందరూ ఆనందముతో మీ వెంట వచ్చుచుండిరి. అప్పుడు మీరు అస్పష్టమైన ధ్వనులనేవో చేయుచు పరిగెత్తుచుండిరి. అట్లే కిలకిలా నవ్వుచుండిరి. ఒకప్పుడు తలలను వెనుకకు త్రిప్పి చూచుచుండిరి. అట్టి మిమ్ము చూచిన జనులందరూ ఆనంద సముద్రమున మునిగిపోవుచుండిరి అని. ఈ శ్లోకానికి వచ్చేటప్పుడు కొంచెం లేచి పరిగెత్తుతున్నారనమాట. ఇందాకేమో పాకుతూ ఉన్నారు కదా ఇందాకటి రెండు శ్లోకాలలో. అయితే ఆ వ్రజవీధులలోట వీళ్ళు ఈ పిల్లలిద్దరూ తిరుగుతూ ఉంటే జనులంతా కూడా సమ్మోహితులై వారిరువురిని చూచి వారి వెంట వస్తూ ఉన్నారుట అమ్మ. అప్పుడు అస్పష్టమైనటువంటి ధ్వనులనేవో చేయుచూ పరిగెత్తుతూ ఉన్నారుట పిల్లలిద్దరూ కృష్ణ బలరాములు. అట్లే కిలకిలా నవ్వుచుండిరి. ఒకప్పుడేమో తలలను వెనుకకు త్రిప్పి చూచుచూ ఉన్నారట. చిన్నపిల్లల బాల్య క్రీడలన్నమాట. అట్టి మిమ్ము చూచిన జనులందరూ ఆనంద సముద్రమున మునిగిపోవుచుండిరి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ద్రుతగతిషు పతంతా ఉత్థితౌ లిప్తపంకౌ దివి మునిభిరపంకైః సస్మితం వంద్యమానౌ ద్రుతమథ జననీభ్యాం సానుకంపం గృహీతౌ ముహురపి పరిరబ్ధౌ ద్రాగ్యువాం చుంబితౌ చ.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, వ్రజములోని మార్గములందు మీరు తొందరగా పోవుచు క్రింద పడుచుంటిరి, తిరిగి లేచి మరలా ముందుకు పోవుచుంటిరి. మీ శరీరములందు బురద అంటుకొని ఉండెను. అట్టి మిమ్ము చూచి నిర్మలమైన స్వభావము కల మునీంద్రులు చిరునవ్వుతో నమస్కరించుచుండిరి. అప్పుడు మీ తల్లులైన యశోద రోహిణులు మిమ్ము దగ్గరకు తీసుకొని గుండెలకు హత్తుకొనుచు వాత్సల్యముతో మిమ్ము పదే పదే ముద్దులాడుచుండిరి అని. వ్రజములోని మార్గాలందుట పిల్లలు అయి బలరామకృష్ణులు తొందరగా పోవచ్చు కింద పడిపోతూ ఉండి మళ్ళీ లేచి మళ్ళా ముందుకు పరిగెడుతూ ఉన్నారుట అమ్మ. శరీరాలైందేమో బురద అంటుకొని ఉంటే అట్టి చూచి అట్టి స్వరూపంలో ఉన్నటువంటి వారి ఇరువురిని చూచి ఆ యొక్క మునీంద్రులందరూ కూడా చిరునవ్వుతో నమస్కరిస్తూ ఉన్నారుట. అప్పుడు తల్లులైనటువంటి బలరాముడి తల్లి రోహిణి కదా, అట్లా తల్లులైనటువంటి యశోద రోహిణులు ఈ పిల్లలు ఇరువురిని కూడా దగ్గరకు తీసుకొని వాత్సల్యముతో పదే పదే ముద్దులాడుచుండిరి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
స్నుతకుచభరమంకే ధారయంతి భవంతం తరలమతి యశోదాస్తన్యదా ధన్యధన్యా కపటపశుప మధ్యే ముగ్ధహాసాం కురం తే దశనముకుళహృద్యం వీక్ష్య వక్త్రం జహర్ష.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కపటగోపబాలుడా, స్తన్యము పొంగారగా నిన్ను తన ఒడిలో చేర్చుకుని నీకు పాలిచ్చినటువంటి యశోదామాత ఎంతయో ధన్యురాలు. అప్పుడు నీవు నవ్వగా నీ చిన్ని దంతములు బయటకు కనిపించుచుండెను. అట్టి నీ సుందరమైన ముఖమును చూచి ఆ దేవి చాలా ఆనందమును పొందెను అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
తదనుచరణచారీ దారకై సాకమారాత్ నిలయతతిషు ఖేలన్ బాలచాపల్యశాలీ భవన సుఖబిడాలాన్ వత్సకాంశ్చానుధావన్ కథమపి కృతహాసైర్గోపకైర్వారితో
భూః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, కొంతకాలమునకు నీవు మెల్లమెల్లగా కాళ్లపై నడుచుట మొదలుపెట్టితివి. అప్పుడు నీవు గోకులంలోని ఇండ్లయందు నీ తోటి పిల్లలతో కలిసి ఆడుకొనుచు బాల్య చాపల్యములను ప్రదర్శించుచుండెడివాడవు. భవనములలో ఉండు చిలుకలు, పిల్లులు, చిన్న చిన్న దూడలు మొదలైన వాటి వెంట పరిగెత్తుచుండగా గోపాలకులు నిన్ను చూచి నవ్వుకొనుచుండిరి. అయినను వారు భయముతో అతి కష్టము మీద నిన్ను పట్టుకొని నివారించగలుగుచుండిరి అని. ఇహ ఆ చిన్న పిల్లవాడు ఇందాకేమో శాంతం పాకుతూ, తర్వాత ఏమో కాస్త తప్పటడుగులేస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అట్లా బురదలు అవి అంటించుకుని ఆ పిల్లలిద్దరూ అట్లా. ఇప్పుడు ఇహ మెల్లమెల్లగా ఇహ కాళ్లపై నడవటం మొదలు పెట్టారట అమ్మ. గోకులంలోని ఇండ్ల యందు తోటి పిల్లలతో ఆడుకుంటూ బాల్య చాపల్యాలు మెల్లిగా ఇహ ప్రదర్శిస్తూ ఏం చేస్తున్నారట, భవనాల్లో ఉండేటువంటి చిలకలు, పిల్లులు, ఈ చిన్న చిన్న దూడలు వీటి వెంట పరుగులెడుతూ ఉంటే ఆ గోపాలకులందరూ కూడా ఆ యొక్క చిన్న కృష్ణయ్యని చూచి నవ్వుకుంటూ ఉండేవాళ్ళుట. అతి కష్టముతో ఆ కృష్ణుణ్ణి పట్టుకొని నివారించగలుగుచున్నారట. అంటే ఇంకా ఉండు, ఇట్లా రా రా అని చెప్పి మనం ఇంకా చాలు పరుగులు అని చెప్పి పట్టుకుంటూ ఉంటాం చూడండి అట్లా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
హలధర సహితస్త్వం యత్ర యత్రోపయాతో వివశపతితనేత్రాస్తత్ర తత్రైవ గోప్యః విగలిత గృహకృత్యా విస్మృతాపత్యభృత్యాః మురహర ముహురత్యంతాకులా నిత్యమాసన్.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, నీ అన్నయైన బలరామునితో కలిసి నీవు చేరిన చోట గోపికలు ఆనందముతో మైమరిచి నిన్నే చూచుచుండిరి. అప్పుడు వారు తమ యొక్క ఇంటి పనులను కూడా మానుకొనుచుండిరి. వారు తమ సేవకుల గురించి గాని తమ శిశువుల గురించి గాని కూడా పట్టించుకొనక ప్రతిదినము నిన్నే చూచుటకై ఆరాటపడుచుండిరి అని. అయితే కృష్ణ బలరాములు ఇద్దరూ కూడా కలిసిన చోట గోపికలుట ఆనందంతో మైమరిచి ఆ యొక్క కృష్ణుడి వైపే చూస్తూ ఉన్నారుట అమ్మ. వారు ఎంత నిమగ్నమైపోయి ఉండి ఎంత తాదాత్మ్య స్థితిలో ఉండేవారు అంటే ఆ కృష్ణుణ్ణి చూస్తూ కనీసం వాళ్ళింట్లో వాళ్ళ పిల్లల్ని గురించి కానీ వాళ్ళ ఇంటి పనులను గురించి కానీ ఏవి కూడా అసలు వాళ్ళకి జ్ఞాపకం వచ్చేవి కూడా కావు. అవన్నీ కూడా మానుకొని అట్టే చూస్తూనే ఉండేవాళ్ళుట కృష్ణుణ్ణి. అయితే ప్రతి దినము కూడా అనుక్షణము కూడా ఆ యొక్క పరమాత్మని చూడటానికే వాళ్ళు ఆరాటపడుతూ ఉండేవాళ్ళు అని చెప్పి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ప్రతి నవనవనీతం గోపికా దత్తమిచ్చన్ కలపదముపగాయన్ కోమలం క్వాపి నృత్యన్ సదయ యువతి లోకైరర్పితం సర్పిరస్నన్ క్వచన నవ విపక్వం దుగ్ధమప్యాపిబస్త్వం అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, గోపికలు అప్పటికప్పుడు పెరుగు చిలికి తీసి ఇచ్చడి నవనీతము అనగా వెన్న కొరకై నీవు ఉబలాట పడుచుండెడివాడవు. గోపికలును ముద్దు మురిపెములతో చేతులారా కృష్ణునకు ఘుమఘుమలాడు వెన్నను కొసరి కొసరి తినిపించుటకు ఉవ్విళ్ళూరుచుండెడివారు. కన్నయ్య, నీ ఆటాపాటా చూపుము అని గోపికలు గారాబముతో బ్రతిమలాడుచున్నప్పుడు నీవు మధురముగా గానము చేయుచు కనువిందుగా నృత్యములు నర్చుచూ ఉండెడివాడవు. అప్పుడప్పుడు గోపికలు ప్రేమతో ఇచ్చడి నేతిని ఆరగించుచుండెడివాడవు. వారు అందించడి వేడి వేడి పాలను కూడా త్రాగుచుండెడివాడవు తండ్రి అని. ఆ యొక్క గోపికలుట పెరుగు చిలికి చక్కగా అప్పటికప్పుడు తీసేటువంటి తాజా నవనీతం అంటే వెన్న ఉంటుందే, ఆ వెన్న కోసం అని చెప్పి ఈ యొక్క కృష్ణ పరమాత్మ ఉబలాట పడుచుండెడి వాడుట చిన్న కన్నయ్య. అయితే గోపికలు కూడా ఎంతో ముద్దు మురిపెములతో చేతులారా కృష్ణుడికి ఘుమఘుమలాడేటువంటి వెన్నను కొసరి కొసరి తినిపిస్తూ ఉండటానికని వాళ్ళు కూడా ఆరాటపడేవాళ్ళుట, ఉవ్విళ్ళూరుచుండెడివారుట. అట్లా వాళ్ళు ఏమని అడిగేవాళ్ళట ఆ సందర్భంలో, చిన్న కన్నయ్య నీ ఆటాపాట చూపుమని మనం కనుక చిన్న పిల్లల్ని ఏది ఇట్లా చేయి ఈ మాటను అని చెప్పి అడుగుతూ ఉంటాం చూడండి, ఇట్లా ఆడు ఇట్లా పాడు అని చెప్పి అడిగి మళ్ళీ వాళ్ళకి ఇష్టమైంది పెడుతూ ఉంటాం పసిపిల్లలకి. అట్లా చిన్న కన్నయ్య నీ ఆటాపాట చూపుము అని గోపికలు గారాబముతో గారాబముతో బ్రతిమలాడుతూ ఉంటే అప్పుడు ఆ చిన్ని కన్నయ్య మధురంగా గానం చేస్తూ కనువిందుగా నృత్యములు నర్చుచూ ఉండేవాడుట. అప్పుడప్పుడు గోపికలు ప్రేమతో ఇచ్చే నేతిని కూడా ఆరగించేవాడుట. వెన్న ఇవే కాక నెయ్యి కూడా ఆరగించేవాడుట. ఒక్కొక్కప్పుడు వేడివేడి పాలను కూడా త్రాగుతూ ఉండేవాడుట. ఇక్కడ ఇంకా ఏం రాశారు? శ్రీకృష్ణుడు ప్రేమామృతమూర్తి. అతని సుందర రూపమును చూచుటకు, అతని ముద్దు ముచ్చటలను ఆటపాటలను వినుచు చూచుచు గోపికలు ఎంతో మురిసిపోయేడివారు. అందులకే పాలు వెన్న మీగడ మున్నగునవి అతనికి సమర్పించుటకై తహతహపడుచుండెడివారు.
కృష్ణుడు రానిచో వారు నిరాశపడుచుండెడివారు. వారిని ఆనందపరచుటకు గాను వారు పాడమన్నప్పుడు పాడెడివాడు, వారు నాట్యం చేయమన్నప్పుడు నాట్యం చేసెడివాడు. వారిచ్చడు పాలు, నేయి, వెన్న మొదలగునవి తాను భుజించి వారిని మురిపించుచుండెడివాడు అని చెప్పి. ఆ గోపికలు ఎంతో మురిసిపోతూ ఉండేవాళ్ళు ఆ ముద్దు ముచ్చటలు, ఆటపాటలు వింటూ చూస్తూ. అందుకని అట్లా అందుకోసమనే వాళ్ళు వెన్న, మీగడ మొదలైనవి చక్కగా కన్నయ్యకు సమర్పించడానికి తహతహపడుచుండేటి వారు. ఒకవేళ కృష్ణుడు కనుక రాకపోతే ఎంతో నిరాశపడేవాళ్ళట వాళ్ళు. అందుకని వాళ్ళని ఆనందపరచటానికి అన్నట్లుగా వాళ్ళు ఆడమంటే ఆడుతూ, పాడమంటే పాడుతూ, నాట్యం చేయమంటే చేస్తూ అట్లా ఉండేవాడు. వారిచ్చడి వెన్న, నెయ్యి, పాలు మొదలైనవి భుజిస్తూ ఉండి ఆ యొక్క గోపికా స్త్రీలని మురిపించడివాడు అని. అంటే వాళ్ళ ప్రేమకు ఆయన అంత దాసోహమైనట్లుగా అన్నమాట అది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. మమ ఖలు బలిగేహే యాచనం జాతమాస్తాం ఇహ పునరబలానామగ్రతో నైవ కురువే ఇతి విహితమతిః కిం దేవా సంత్యజ్య యాచ్ఞాం దధిఘృతమహరస్త్వం చారుణా చోరణేన. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, పూర్వము నేను బలిచక్రవర్తి దగ్గర యాచన చేసి తిని, అది అప్పటి మాట. కానీ ఇప్పుడు అబలలైన గోపికల ముందు మాత్రము చెయ్యి చాపను అని నీవు నిర్ణయించుకుంటివేమో, అందువల్లనే కాబోలు యాచన అను లీలను మాని పాలు, నేయి, వెన్న అను వానితో గోపికల మనస్సులను దోచుటకు దిగినట్లున్నావు. మనోహరమైన నీ చౌర్యలీలలు అత్యద్భుతములు గదా తండ్రి అని. ఏమనంటున్నారు అంటే, స్వామి నీవు గాని ఇట్లా అనుకున్నావేమో బహుశా. ఏమిటి అంటే, పూర్వం ఎటు నేను బలిచక్రవర్తి దగ్గర యాచన అంటే దానం ఏమని చెప్పి అడిగారు కదా, అట్లా యాచన చేశావు కదా వామన అవతార ఘట్టంలో, అది అప్పటి మాట. ఇప్పుడేమో ఈ అబలలైనటువంటి గోపికల ముందు మాత్రం అట్లా యాచన చేయను నేను, చేయి చాపనని నిర్ణయించుకున్నావా ఏమిటో, అందువలననే కాబోలు యాచన అంటే అడిగి తీసుకోవటం అనేటువంటి లీలను మాని పాలు, నేయి, వెన్న అనువానితో గోపికల మనస్సులను కూడా దోచుటకు దిగినట్లున్నావు అని. మనోహరమైనటువంటి ఈ యొక్క నీ చౌర్యలీలలు అత్యద్భుతములు కదా తండ్రి అని.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తవ దధిఘృతమోషే ఘోషయోషా జనానాం అభజత హృది రోషో నావకాశం న శోకః హృదయమపి ముషిత్వా హర్షసింధౌ న్యధాస్త్వం సమమసమయ రోగాన్ వాతగేహాధినాథ. ప్రభు, మధురమైన నీ బాల్య లీలలలో భాగముగా నీవు గోకులమున పాలు పెరుగు మొదలైన వానిని అపహరించుకొని పోవుచుండగా గోపికలెవ్వరికి నీపై కోపమే కలుగలేదు. పైగా నీవు వారి మనస్సులనే దోచుకొని వారిని ఆనంద సముద్రమున ఓలలాడించితివి తండ్రి. ఇక శోకములకు దుఃఖములకు తావెక్కడా? అట్టి గురువాయూరు పురనాథ శ్రీకృష్ణ, నా రోగములనన్నిటినీ పోగొట్టుము తండ్రి అని. మధురమైనటువంటి బాల్యలీలల్లో భాగంగా గోకులంలో పాలు పెరుగు మొదలైన వాటిని ఈ యొక్క చిన్న కృష్ణయ్య అపహరించుకుని పోతున్నప్పటికీ కూడా గోపికలెవ్వరికీ కూడా ఆయనపై కోపం కలగలేదుట. పైగా ఆ వెన్న పాలు నెయ్యి అవన్నీ ఆయనట్లా దొంగిలించు తీసుకుపోతూ ఉంటే వారి మనస్సులనే దోచుకొని తీసుకెళ్తున్నాడు అన్నట్లుగా అంత ఆనంద సముద్రంలో వాళ్ళు ఓలలాడేవాళ్ళుట. ఇంకా వాళ్ళకి శోకాలకి దుఃఖాలకి తావెక్కడుంది స్వామి? అటువంటి గురువాయూరు పురనాథ ఓ శ్రీకృష్ణ, మా యొక్క సమస్త రోగములను పోగొట్టుము తండ్రి అని. శ్రీకృష్ణుని బాల్య క్రీడలు అను 45వ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీ.